హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు కేంద్రం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం ఏం శుభవార్త చెప్పింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆయుష్మాన్ భారత్ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకాలలో ఒకటిగా పేరు సంపాదించుకుంది. ఇక ఈ స్కీము ప్రధాన ఉద్దేశం ఆర్థిక స్థితిలో సంబంధం లేకుండా అర్హులైన వారందరికీ కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ప్రస్తుతం భారత ప్రభుత్వం డెబ్బై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆరోగ్య బీమా కవరేజీని విస్తరించింది. ఇక ఇందులో భాగంగా డెబ్బై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులకు ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత ఆరోగ్య బీమా అందిస్తున్నారు. ఇక ఈ పథకం పొందేందుకు ఎలాంటి ఆదాయ పరిమితి లేకపోవటం అనేది గమనార్హం. దీంతోపాటు ముఖ్యంగా ఆర్థిక స్థితిగతులతో ఎలాంటి సంబంధం లేకుండా డెబ్బై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఈ ప్రయోజనం కల్పించనున్నారు. ఇక ఆయుష్మాన్ భారత్ వల్ల కలిగే అదనపు ప్రయోజనం గురించి తెలుసుకున్నట్లయితే, ఇప్పటికే ఒక కుటుంబం ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నట్లయితే ఆ కుటుంబంలో డెబ్బై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్లు ఉన్నట్లయితే వారికి కూడా అదనంగా ఐదు లక్షల రూపాయల టాప్ అప్ బెనిఫిట్ లభిస్తుంది. ఈ పథకం కింద అటు ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులు అన్నింటిలో చికిత్స పొందేందుకు కవరేజీ లభిస్తుంది. అలాగే ప్రస్తుతం ఈ కార్డు ప్రీ ఎగ్జిస్టింగ్ వ్యాధులు ఉన్నవారికి కూడా ఈ కార్డు వర్తిస్తుంది. ఇక ఆయుష్మాన్ భారత్ కార్డు దరఖాస్తు చేసుకోవటానికి కావలసిన అర్హతలు, ముఖ్యమైన డాక్యుమెంట్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఆయుష్మాన్ భారత్ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి ఆధార్ కార్డు అనేది తప్పనిసరి. ఇక అధికారిక వెబ్సైట్ ద్వారా ఇలా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ముందుగా beneficiary dot N H A dot government dot in పోర్టల్కు login అవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి అందులో మీ మొబైల్ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఓపెన్ అయినటువంటి వెబ్ పేజీలో మీ రాష్ట్రం, జిల్లా, ఆధార్ నెంబర్ వంటి వివరాలను నమోదు చేసి ఆయుష్మాన్ భారత్ కార్డును పొందవచ్చు. ఇక సింపుల్గా ఆయుష్మాన్ యాప్ ద్వారా కూడా మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మీ మొబైల్ ఫోన్లోనే ప్లే స్టోర్లోకి వెళ్ళి అందులో మీ ఆధార్ కార్డు నెంబరు నమోదు చేసి ఇతర వివరాలు సైతం నమోదు చేసి కేవలం పదిహేను నిమిషాల్లోనే ఆయుష్మాన్ కార్డు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్ సర్వీస్ పట్ల అవగాహన లేకపోయినట్లయితే మీ సమీపంలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఆయుష్మాన్ భారత్కు సంబంధించిన దరఖాస్తు ఫారాన్ని పూర్తి చేసి ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆయుష్మాన్ భారత్ కార్డును పొందవచ్చు. ఇక దేశంలో ఉన్నటువంటి ఇరవై ఏడు వేల ఆసుపత్రుల్లో ఈ పథకం ద్వారా సేవలు అందిస్తున్నారు. ఈ కార్డును ఉపయోగించుకొని ఎక్కడైనా ఉచితంగా వైద్య చికిత్స పొందవచ్చు.